ఇప్పుడు అందిన వార్త, డాక్టర్ల నిర్లక్ష్యంతో తల్లికి కడుపుకోత. అయితే డాక్టర్లపై షాకింగ్ నిరసన అయితే తెలిపారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి మరింత మందికి సమాచారాన్ని అయితే చేరండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఓ తల్లికి కడుపుకోత. మే 21వ తేదీన టెక్కలి జిల్లా ఆసుపత్రి వైద్య సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా నిండు ప్రాణాన్ని బలి తీసుకుని ఓ తల్లికి 12 ఏళ్ల కుమారుణ్ణి దూరం చేసి కడుపుకోత మిగిల్చిన మీకు నా కొడుకుతో పాటు శ్రద్ధాంజలి అంటూ ఫ్లెక్స్ అయితే వేశారు. అంతేకాకుండా అయ్యా వైద్యశాఖ కమిషనర్ గారు సరైన సమయానికి ఆసుపత్రికి తీసుకొచ్చిన 2 గంటల సమయాన్ని వృధా చేసే పరిస్థితి చేసి పరిస్థితి విషమించిందని బలగా ఆసుపత్రికి రిఫర్ చేసి మార్గమధ్యంలోనే నా కొడుకు మరణానికి కారణమైన వైద్య సిబ్బందిపై ఎటువంటి చర్య తీసుకుంటారో మీ విన్నపానికే విడిచిపెడుతున్నానంటూ రాశారు. అంతేకాకుండా పాము కాటుకి ముళ్ళు గుచ్చుకోవడానికి తేడా తెలియని మీ సిబ్బందికి శతకోటి వందనాలు, ఇట్లు ఓ కొడుకును కోల్పోయిన తల్లిదండ్రులు దాసరి మురళి నిరోష అంటూ ఫ్లెక్స్ అయితే వేశారు. అసలు ఏం జరిగిందని వివరాలు చూస్తే శ్రీకాకుళం జిల్లాలోని ఓ తల్లికి కడుపుకోత పేరిట వెలిసిన ఫ్లెక్సీలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. పాము కాటుకు ముళ్ళు గుచ్చుకోవడానికి తేడా తెలియని వైద్య స్థితిలో వైద్య సిబ్బందికి డాక్టర్ సర్టిఫికేట్ ఎవర్రా ఇచ్చిందని ప్రజలు మండిపడుతున్నారు. వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలోని రావివలస పంచాయతీ చిననారాయణపురం గ్రామానికి చెందిన మురళీ నిరోష దంపతులకు సాయి వినీత్ అనే 12 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. కాగా సాయి వినీత్ 21న మే 21 తోటి పిల్లలతో కలిసి క్రికెట్ అయితే ఆడుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో క్రికెట్ బాల్ పక్కనే ఉన్న పొదల్లో పడింది. ఆ క్రమంలో బాలును తీసుకొచ్చేందుకు సాయి వినీత్ పొదల్లోకి వెళ్ళాడు. కాగా పొదల్లోకి వెళ్ళిన సాయి వినీత్ని ఏదో కరిచింది. దీంతో కాసేపటికే సాయి వినీత్ స్పృహ తప్పి పడిపోయాడు. ఉన్నట్టుండి బాలుడు స్పృహ కోల్పోవడంతో వెంటనే ఆ బాలుని కుటుంబ సభ్యులు టెక్కల్లోని జిల్లా కేంద్ర ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే బాలుడికి ఏం జరిగిందో పరీక్షించకుండా ముళ్ళు గుచ్చుకుంటుందేమోనని భావించారు. బాలుడు ఎందుకు స్పృహ కోల్పోయాడు, సాధారణ ముళ్ళు గుచ్చుకుంటే ఎవరైనా స్పృహ కోల్పోతారనే ఆలోచన సైతం చేయకపోగా ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న బాలుడికి తగిన వైద్యం అందించలేదు. సుమారు 2 గంటల పాటు అయితే నిర్లక్ష్యం చేశారని చెప్తున్నారు. దీంతో బాలుడి పరిస్థితి విషమించింది. ఈ నేపథ్యంలో నామకే వాస్తిగా వైద్యం అందించి చివరికి తమ వల్ల కాదని చేతులెత్తేసిన వైద్యులు శ్రీకాకుళంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి రిమ్స్కి తీసుకువెళ్లాలని సూచించారు. దీంతో కుటుంబ సభ్యులు సాయి వినీత్ని అంబులెన్స్లో తరలిస్తుండగా నరసన్నపేట చేరుకునేసరికి బాలుడి పరిస్థితి మరింత విషమించింది. ఈ నేపథ్యంలో అక్కడ ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా సాయి వినీత్ మృతి చెందాడని వైద్యులు నిర్ధారించారు. ఒక్కగానొక్క కుమారుడు మరణించడంతో తల్లిదండ్రులు గుండెలవిసేలా విలపిస్తున్నారు. అల్లారుముద్దుగా పెంచుకున్న తన ఒక్కగానొక్క కొడుకు మరణాన్ని జీర్ణించుకోలేని బాలుడి తల్లి మే 22న నిద్రమాత్రలు మింగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. కాగా ఇది గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం తప్పింది. కానీ నిన్న మొన్నటి వరకు కళ్ల ముందు తిరుగుతూ అల్లరి చేసిన కొడుకు వదిలిన అతని జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉండడంతో ఆ దంపతులకు కన్నీళ్లు ఆగటం లేదు. అయితే అంతటి బాధలోనూ తమకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకూడదనే ఉద్దేశంతో వినూత్న నిరసన అయితే చేపట్టారు. ఓ తల్లి కడుపుకోత అంటూ తమ ఆవేదనని వ్యక్తం చేస్తూ టెక్కల్లో పలు చోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీల ద్వారా మాకు కడుపుకోత మిగిల్చిన మీకు శ్రద్ధాంజలి, పాము కాటుకు ముళ్ళు గుచ్చుకోవడానికి తేడా తెలియని మీ వారికి శతకోటి వందనాలంటూ వైద్యుల నిర్లక్ష్యం తీరుని ఎండగట్టారు. కాగా టెక్కల్లోని జిల్లా కేంద్ర ఆసుపత్రికి ఇప్పటికే రెఫరల్ ఆసుపత్రిగా పేరు పొందింది. ఈ నేపథ్యంలో బాలుడి పట్ల నిర్లక్ష్యం వహించిన వైద్యుల తీరు ఇప్పుడు చర్చనీయాంశమైతే అవుతోంది.